హలో అందరికీ, welcome to my channel. ఇవాళ మనము ponnagantaku తాలింపు ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే ఈ ఆకుని కట్ చేసుకోవడం కన్నా కూడా చేత్తో ఒలుచుకోవడమే బెటర్ అని చెప్తాను. ఎందుకంటే పండిపోయిన ఆకుల్ని ఇంకా ఏదన్నా పురుగు పట్టిన ఆకులు ఏమన్నా ఉంటే నీట్గా చేత్తో తీసుకోవడానికి బాగుంటుంది కాబట్టి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ముదిరిపోయిన కాడలు, పండిపోయిన ఆకు అన్నీ చక్కగా క్లీన్ చేసేసి సపరేట్ చేసేసి వలిచి పెట్టేసేసాను. నెక్స్ట్ అయితే ఈ ఆకుని చక్కగా వాష్ చేసేసుకొని తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాం. కుక్కర్లోకి అయితే కొంచెం కందిపప్పు తీసుకున్నాం, చాలా తక్కువ తీసుకొని వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపడే అన్ని వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏం మిగలకుండా చూసుకోవాలి. తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకును కూడా ఇందులో వేసి 3 విజిల్స్ వరకు ఉడకనివ్వాలి. ఈ ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్రైకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఫ్లేవర్ కోసం కేవలం ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బను మాత్రమే వాడుతున్నాను. అది వేగిన తర్వాత పోపు దినుసులు అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను కరివేపాకు యాడ్ చేయడం లేదు, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. పోపు వేగిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్న ఆకు ఇంకా పప్పు అందులో వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనకి ఎక్స్ట్రా వాటర్ అనేది ఏమీ మిగలలేదు. ఎండుమిరపకాయ, తెల్లగడ్డ రెండు కలిపి మిక్సీ పట్టుకొని అందులో వేసుకోవాలి. నెక్స్ట్ మన రుచికి తగినంత సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. ఆకుకూరలకి ఎప్పుడు సాల్ట్ చాలా తక్కువే పడుతుంది. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ కూడా ఏమీ లేవు, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇలా ఒకసారి ponnagantaku చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.